నెవర్ బిఫోర్ అనే మాటని పదే పదే అనుకుంటున్నారు విజయ్ దేవరకొండ అభిమానులు. ఎందుకంటారా? వాళ్లే కాదు, ఇప్పుడు రౌడీ హీరో చేతిలో ఉన్న సినిమాల్ని జాగ్రత్తగా గమనిస్తే మీరైనా అలాగే అనుకుంటారు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇకపై ఇంకో లెక్క అన్నట్టుంది విజయ్ లైనప్ చూస్తుంటే. మిస్టర్ దేవరకొండ ఫోర్త్ కమింగ్ సినిమాల మీద ఓ లుక్కేద్దాం పదండి.
ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ ఇప్పుడు గౌతమ్ తిన్ననూరి సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ఇటీవల అల్యూమినియం ఫ్యాక్టరీలో భారీ యాక్షన్ సీక్వెన్స్ తెరకెక్కించారు. గౌతమ్ తిన్ననూరి మార్క్ సెన్సిబిలిటీస్ సినిమాకి హైలైట్ అవుతాయట. విజయ్ అండర్ కవర్ కాప్ రోల్లో కనిపిస్తారు. పర్ఫెక్ట్ స్టోరీతో వీడీ ట్వెల్వ్ రెడీ అవుతుందనే మాట హార్డ్ కోర్ ఫ్యాన్స్ ని ఖుషీ చేస్తోంది. గౌతమ్ సినిమా పూర్తి కాగానే రవికిరణ్ కోలా సెట్స్ కి మూవ్ అవుతారు విజయ్ దేవరకొండ. కత్తి నేనే, నెత్తురు నాదే, యుద్ధం నాతోనే అంటూ రూరల్ బ్యాక్ డ్రాప్ లో యాక్షన్ మూవీగా తెరకెక్కనుంది ఈ సినిమా. ఫ్యామిలీ స్టార్ తర్వాత విజయ్ తో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ తెరకెక్కిస్తున్న సినిమా ఇది. లాస్ట్ మూవీతో ఫ్యామిలీస్ ని మెప్పించిన రౌడీ హీరో రవికిరణ్ సినిమాలో ఎలాంటి మ్యాజిక్ చేస్తారో చూడాలి. ఇక రాహుల్ సంకృత్యన్ డైరెక్షన్ లో ఆల్రెడీ టాక్సీవాలా చేసి సూపర్ డూపర్ హిట్ అందుకున్నారు విజయ్. ఇప్పుడు ఇదే కాంబోలో రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో వీరుడి కథ తెరకెక్కనుంది. అందులోనూ అది పీరియాడిక్ సినిమా. ఇప్పటిదాకా విజయ్ టచ్ చేయని సబ్జెక్ట్. అందుకే ఈ సినిమా మీద కూడా హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు fans. Back to back different content తో ప్రూవ్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు మిస్టర్ దేవరకొండ.